హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Shaheen sweet home. ఇవాళ మనం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే సున్నుండలు ఎలా తయారు చేస్తామో చూద్దాం. మరి మనం ఇప్పుడు సున్నుండలు తయారు చేసే పదార్థాలు ఏమేమి కావాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మనం మినప్పప్పు, చక్కెర, యాలకులు, జీడిపప్పు, నెయ్యి తీసుకు ఇప్పుడు చూడండి, స్టవ్ వెలిగించి ప్యాన్లో మినప్పప్పు వేసి బాగా చిన్న మంట మీద బాగా దోరగా వేయించుకోవాలి. మరీ అంత బ్లాక్గా కాకూడదు. సన్నని మంట మీద ఒక టెన్ మినిట్స్, ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. బాగా ఎర్రగా కావాలి మనకి. మినపప్పు ఎంత ఎర్రగా ఉంటే లడ్డు అంత టేస్టీగా అంత రుచిగా వస్తుంది. ఇప్పుడు మనం వేయించుకున్న మినప్పప్పులో చక్కెర తీసుకున్నాం కదా, ఆ చక్కెర రెండు సేమ్ రేషియోలో తీసుకొని ఒక కిలో మినప్పప్పు అయితే ఒక కిలో చక్కెర తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం మినప్పప్పుని మిక్సీలో వేయించుకోవాలి. మినప్పప్పు ప్లస్ చక్కెర రెండు కలిపి మిక్సీకి పట్టించుకోవాలి. పట్టించుకున్న తర్వాత చూసుకోవాలి, మినప్పప్పు మరీ అంత సన్నగా రాకూడదు, అంత లావుగా రాకూడదు. చూసుకొని మనం కొంచెం బరక బరకగా ఉండేటట్టు ఉంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం మినపప్పు జల్లెడ పట్టుకున్నాం కదా, అది తీసుకున్న తర్వాత దాంట్లో యాలకులు కూడా వేసి పట్టుకోవచ్చు. యాలకులు మన ఇష్టం అండి, మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవాలి. యాలకులు పౌడర్ మన దగ్గర సపరేట్గా ఉంటే సపరేట్గా వేసుకోవచ్చు, లేకపోతే దాంట్లో కలిపి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లో ఒక three hundred grams or four hundred grams నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకున్న తర్వాత అది బాగా కరిగించిన తర్వాత దాంట్లో జీడిపప్పు, బాదం, మనకిష్టం, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే దాంట్లో కలిపి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆ నెయ్యి కొంచెం వేడిగా, నెయ్యి కొంచెం వేడిగా కూడా ఉండకూడదు, మరి చల్లారతట్టు కూడా ఉండకూడదు. ఆ రెండు మనకు మధ్యలో ఎలా ఉందో చూసుకొని దాంట్లో మినపప్పు దాంట్లో మిక్చర్లో వేసి బాగా కలుపుకోవాలి. చూసుకుంటూ కలుపుకోవాలి, మళ్ళీ ఎక్కువ అయితే మనకు లడ్డు కట్టడానికి రాదు ఫ్రెండ్స్. మీరు చూడండి, వీడియో వీడియోలో కనిపిస్తుంది కదా, మనకు మనకు అందాజ్ ఇంత కావాలి అని చెప్పి మనకు తెల్ తెలిసిపోయిద్ది. మనకి ఎలా కావాలంటే అలా. మనకు పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారండి ఈ లడ్డు. మీరు ఒకసారి ప్లీజ్ ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మనం లడ్డు ఎలా తయారు చేసుకుందామో చూసుకుందాం. ఇప్పుడు మనకి మనకు ఫస్ట్ చూసుకోవాలి ఫ్రెండ్స్, మనకి చేతిలో పట్టుకొని చూసుకోవాలి లడ్డు వస్తుందా రాదా అని చెప్పి. రాకపోతే మనం ఏం చేయాలంటే మళ్ళీ నెయ్యిలో చేతిలో నెయ్యి తీసుకొని డిప్ చేసి దాంట్లో లడ్డు వస్తుందో రాదో చూసుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో కలుపుకున్న తర్వాత కొంచెం తడి తడిగా ఉండిద్ది కదండి చెయ్యి, కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఉంటే వచ్చింది. మన ఇష్టం ఫ్రెండ్స్. జీడిపప్పు కావాలంటే మనం లోపల కూడా వేసుకోవచ్చు, లేదా పైన కూడా అంటించుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే మనం అలా చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు పిల్లలు కొంతమంది పిల్లలు తినే పిల్లలు ఉంటారు ఫ్రెండ్స్, లేకపోతే కొంతమంది తినరు, కొంత కొంతమంది పిల్లలు తినరు ఫ్రెండ్స్ డ్రై ఫ్రూట్స్. అందుకని మనకి ఎలా కావాలంటే మన పిల్లలు ఎలా తింటారో మనకు తెలుసు కాబట్టి మనకు మనకు నచ్చిన విధంగా మనం తయారు చేసుకోవచ్చండి. దాంట్లో డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు వేసుకోవచ్చు, బాదం పప్పు వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, అది మన ఇష్టం ఫ్రెండ్స్. లేకపోతే పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినరు అనుకున్నప్పుడు మనం ఆ డ్రై ఫ్రూట్స్ని దీంతోపాటు మినప్పప్పుతో పాటు కొంచెం దూరగా వేయించి అది కూడా మిక్సీ పట్టామనుకోండి ఫ్రెండ్స్. మిక్సీ పడితే ఆ పిల్లలకి మనం ఏం పెడుతున్నాము అని చెప్పి పిల్లలకి తెలియదు, దాంతోపాటు వాళ్ళు వాళ్ళు తినేస్తారు ఫ్రెండ్స్ అది. ఇప్పుడు చూడండి ఎంత ఎంత బాగా రెడీ అయ్యాయో ఆ లడ్లు, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. మీరేం చెప్తారు ఫ్రెండ్స్? ప్లీజ్ తప్పక ట్రై చేయండి friends. Please subscribe to my channel Shaheen sweet home friends. Please please subscribe to my channel. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంకా super super yummy yummy recipes చాలా పెడతాను friends. Thank you so much for watching. Please share, like and comment.